Hi friends, 10 to 15 మినిట్స్లో తొందరగా చేసుకునే దొండకాయ రంధ్రాల కూర రెసిపీ తెలుసుకుందామా? ముందుగా దొండకాయలన్నింటినీ కడిగి పక్కన పెట్టుకోవాలండి. వీటికి కావాల్సినవి ఏంటి అంటే కరివేపాకు, పసుపు, జీలకర్ర, ఆవాలు, కొబ్బరి పొడి, ఉప్పు, కారం, ఆనియన్స్ అండ్ కొత్తిమీర. ఇలా చేసుకున్నాక ఆనియన్స్ అన్నీ కట్ చేసి మిక్సీలో వేసి దానికి సరిపడా కారం, ఉప్పు వేసిన తర్వాత మిక్సీ పట్టేయాలండి. ఉప్పు కొంచెం తక్కువ వేసుకోండి. ఇలా మిక్సీ పట్టాక ఇలా మెత్తని పేస్ట్ లాగా చేసుకోవాలి. తర్వాత దొండకాయలకి ముందు భాగాన వెనక భాగాన కట్ చేసేసి ఇక్కడ ఒక పిన్నీస్తో కానీ లేదంటే ఏదైనా స్టిక్ ఉంటే మీరు స్టిక్ కూడా యూజ్ చేయొచ్చండి. నేనైతే కొత్తదే పిన్నీస్ యూజ్ చేస్తున్నాను. అలా హోల్స్ చేసుకోవచ్చు. అలా వీలు కావడం కొంచెం కష్టంగా అనిపిస్తే మనం గీతల్లాగా కూడా చేసుకోవచ్చండి. ఇలా అన్నింటికి చేసేసుకోవాలి మన దగ్గర ఉన్న అన్ని దొండకాయలకి. వీటికి లేతవి అయితే ఇంకా బాగుంటాయండి. తర్వాత ఒక కుక్కర్ పెట్టేసుకొని నూనె వేసి దాంట్లో పోపు దినుసులు, దొండకాయలన్నీ వేసి కొంచెం ఫ్రై అయ్యేలాగా కలుపుతాలండి. అన్నింటినీ ఒకసారి వేసుకొని కరివేపాకు కూడా వేసి కొంచెం కలిపి సరిపడా పసుపు. పసుపు చాలా మంచిది కాబట్టి నేను కొంచెం ఎక్కువ యూజ్ చేస్తానండి, యాంటీబయాటిక్ కాబట్టి. అలా కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత ఇంతకుముందు కొంచెం ఉప్పు తక్కువ వేయించుకోవాలి అని అన్నాను కదా, ఆ ఉప్పు ఇక్కడ వేయడానికండి. అప్పుడు కొంచెం మంచిగా మగ్గుతాయండి దొండకాయలు. అలా మగ్గనివ్వాలి, ఒక 2-3 మినిట్స్ అలా మగ్గనివ్వాలి. అంతవరకు నేను మూత పెట్టేసి పెడతాను. ఇంతకుముందు మనం ఆనియన్ పేస్ట్ చేసుకున్నాం కదా స్మూత్గా, ఆ పేస్ట్ అంతా ఇక్కడ వేసేసి దాన్ని కూడా మంచిగా వేసి కలపాలండి. తర్వాత కొబ్బరి తురుమండి. పచ్చి కొబ్బరి తురుము అయితే టేస్ట్ బాగుంటుందండి. ఒకవేళ లేకపోతే ఎండు కొబ్బరి పొడి కూడా వేసుకోవచ్చు. తర్వాత కొన్ని నీళ్ళు, కొంచెం కొత్తిమీర వేసాను, కొన్ని నీళ్ళు వేసి మంచిగా కలిపి విజిల్ పెట్టి, కుక్కర్ విజిల్ పెట్టి 2 విజిల్స్ వచ్చేరాక ఉంచి తర్వాత విజిల్ వెళ్ళాక తీసేస్తున్నానండి. ఇలా చూడండి, ఇలా అవుతుంది. ఇప్పుడు మన గుమగుమలాడే దొండకాయ రంధ్రాల కర్రీ రెడీ.
మా పాపకైతే ఈ కర్రీ అంటే చాలా ఇష్టం అండి. చూసారుగా ఎంత ఈజీగా తొందరగా చేసుకోవచ్చు, టేస్ట్ కూడా బాగుంటుందండి. మీకు కూడా నచ్చినట్లయితే do like, share, subscribe to our channel. Thank you for watching.